మీ Telugu నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకోవడమే కాకుండా తనదైన రీతిలో సినిమాలను తీసుకుంటూ ముందుకెళ్తున్న హీరోలలో Vijay Deverakonda ఒకరు. ఇక ప్రస్తుతం Vijay Deverakonda కల్కి సినిమాలో Arjun డి పాత్రలో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే ఈయన చేసిన ఈ పాత్రలో ఆయన మీద కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయి. ఎందుకు అంటే Arjun Reddy సినిమాలో ఇలాంటి మాదిరి డైలాగ్స్ అయితే చెప్పాడో Arjun డి క్యారెక్టర్ లో కూడా అలాంటి డైలాగులే చెప్పడం, ఆ స్లాంగ్ మారకపోవడం అనేది కొంతవరకు అభిమానులకు మింగుడు పడలేదు. కాబట్టి మరి దానికి సినిమా యూనిట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు. ఇక మొత్తానికి అయితే Vijay Deverakonda తన ఖాతాలో ఒక మంచి సక్సెస్ అయితే వేసుకున్నాడు. ఇక ఇదే ఉత్సాహంతో ఇప్పుడు Vijay చేస్తున్న మూడు సినిమాల మీద మంచి ఫోకస్ అయితే చేస్తున్నాడు. ఇక ఎలాగైనా మంచి విజయాన్ని అందుకోవాలని తను చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక Arjun డి క్యారెక్టర్ లో పాన్ ఇండియా లెవెల్లో చేసిన Vijay Deverakonda మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక దాంతో Bollywood లో కూడా ఆయన పేరు మారుమ్రోగుతుంది. ఇక Liger సినిమాతో బ్యాడ్ నేమ్ తెచ్చుకున్న ఆయనకి ఈ క్యారెక్టర్ అనేది కొంతవరకు ఊరటనిచ్చిందనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా ఎలాగైనా సరే భారీ సక్సెస్ ని సాధిస్తుంది. కాబట్టి Vijay దేవరకొండకి కూడా చాలా వరకు కెరియర్ పరంగా ఈ సినిమా హెల్ప్ అవుతుందనే చెప్పాలి. ఇక మొత్తానికైతే ప్రభాస్ ద్వారా Vijay దేవరకొండకు కూడా ఒక భారీ సక్సెస్ అయితే దక్కింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.